హలో అండి, ANITHA'S COOKING STYLEకి స్వాగతం. ఈరోజు స్పెషల్ garam masala ఎలా చేయాలో చూద్దాం. garam masala ఎలా చేస్తే మంచి రంగుతో పాటు రుచిగా కూడా ఉంటుంది. వెజ్ కర్రీస్కైనా, నాన్ వెజ్ కర్రీస్కైనా, వెజ్ బిర్యానీస్కైనా, నాన్ వెజ్ బిర్యానీస్కైనా, దేనిలోనికైనా వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. బయట కొని తెచ్చుకోవడం కంటే ఇంట్లో ఇలా చేసి పెట్టుకుంటే దేనిలోనికైనా వేసుకొని వంట త్వరగా ముగించుకోవచ్చు. అయినా మన చేతులతో చేసుకుంటే హైజీన్గా చేసుకోవచ్చు. బయటకు వెళ్ళి తెచ్చుకోవాలని టెన్షన్ ఉండదు, డబ్బులు వేస్ట్ అవుతాయన్న బాధ ఉండదు. మరైతే ఏ వంటల్లోకైనా రుచినిచ్చే garam masala ఎలా చేయాలో చూసేద్దామా?
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
గరం మసాలాకి ఏమేమి కావాలో, ఎలా వేపుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక్కొక్కటిగా అన్నీ వేపుతూ ఉంటాను, చూడండి. ముందుగా 100 గ్రాములు ధనియాలు వేసుకుంటున్నాను. ఇవి వేపుకోవాలి. యాక్చువల్గా అన్నీ ఒకసారి కలిపి వేసుకుంటారు, అలా కాకుండా ఇలా వేపుకుంటే ఈవెన్గా వేగుతాయి అన్నమాట. దేనికది వేపుకుంటే చూసారా, ధనియాలు వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. బాగా వేపుకుంటే మంచి అరోమా వస్తుందన్నమాట. ఇప్పుడు 50 గ్రాములు జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే గసగసాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, తీసేద్దాము. ఇప్పుడు మిరియాలు తీసుకున్నానండి. ఒక ఫుల్ స్పూను లవంగాలు, ఒక 15 యాలకులు తీసుకున్నాను. పెద్దవైతే 10 తీసుకోండి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయాయి, తీసేద్దాము. ఇదిగోండి. ఇప్పుడు బిర్యానీ ఆకులు, బే లీవ్స్ వేపుకుందాము. ఇవి కూడా వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఇప్పుడు దాల్చిన చెక్క వేస్తున్నాను. దాల్చిన చెక్క పెద్ద సైజు 2. ఇది జాజికాయ అండి. అలాగే పలావ్ పువ్వు.
ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు జాపత్రి వేద్దాము. ఇదిగోండి, ఇది పెద్దగా వేగనవసరం లేదు కాబట్టి, అంటే వేగిపోతుంది, త్వరగా వేగిపోతుందని లాస్ట్లో వేసాను. అలాగే స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఆ వేడి మీదే వేగిపోతాయి. ఇదిగోండి వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఇదిగోండి garam masala దినుసులన్నీ వేయించుకున్నాను. ఇప్పుడు జాజికాయ పెద్దది వేసేసానండి. ఇది కట్ చేస్తాను, దంచేసి ఒక ముక్క వేస్తాను. ఇదంతా వేస్తే ఫ్లేవరు ఎక్కువైపోద్ది అనమాట. ఇదిగోండి చిన్న ముక్క వేస్తున్నాను. ఈ క్వాంటిటీకి అంత పెద్ద జాజికాయ వేస్ట్ అనమాట. ఇప్పుడు ఇవి మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ చేసుకుందాము. ఇదిగోండి చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి బిర్యానీలకు కానీ కర్రీస్కి, నాన్ వెజ్ కర్రీస్కి ఎంతో టేస్ట్గా ఉంటుంది, అలాగే హైజీన్గా ఉంటుంది. చూసారు కదా నేను ఎలా చేశానో. అలా వేపుకుంటే అన్నీ ఈవెన్గా వేగి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇప్పుడు మనం దీన్ని ఒక సీసాలోనికి కానీ బాక్స్లోనికి కానీ ఈ స్మెల్ అనేది బయటికి పోకుండా, గాలి లోపలికి వెళ్లకుండా చక్కగా మూత పెట్టి ఉంచుకోవాలి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.